అందరికీ నమస్తే అండి. తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రతి పేద కుటుంబానికి కూడా ఇల్లు ఇవ్వాలన్న ఉద్దేశంలో ఈ ఇందిరమ్మ స్కీమ్ అనేది తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగానే ఏదైతే ఈ ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ కూడా తీసుకొని సర్వే కూడా చేయడం కూడా జరిగిందన్నమాట. అయితే ఇక్కడ వచ్చిన మెయిన్ పాయింట్ ఏంటంటే, సర్వే చేసి మనమే సొంతంగా ఇల్లులు ప్రజలకు ఇవ్వాలి అంటే బడ్జెట్ పరంగా కొంతమందికి అందొచ్చు, కొంతమందికి అందకపోవచ్చు, అలాగే లేట్ కూడా అయ్యే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వంతో టైఅప్ అయితే మనకు ఎక్కువ మందికి కూడా ఇల్లులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, అలాగే తొందరగా కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వం అయితే ఆ ప్రభుత్వంతో టైఅప్ అయ్యి ఇద్దామన్న ఆలోచనతో ఏదైతే ఈ అప్లికేషన్ తీసుకొని సర్వే చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి అయితే పంపించడం కూడా జరిగిందనమాట. కాకపోతే ఇక్కడ వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం అనేది ఈ సర్వేని యాక్సెప్ట్ అనేది చేస్తలేదన్నమాట. ఏదైతే కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఏదైతే వాళ్ళ తరపు నుంచి యాప్ ఉందో దాని అనుగుణంగానే మీరు సర్వే చేయండి అని చెప్పడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఈ సర్వే అనేది మేము పకడ్బందీగా చేశాము, ఒకటికి రెండు సార్లు ఆ పేద ప్రజల్ని గుర్తించి చేశామని కూడా మళ్ళీ రిక్వెస్ట్ అనేది పెట్టడం జరిగింది. దీని మీద ప్రభుత్వం అయితే దీని మీద స్పందించాల్సింది అయితే ఉంది అనమాట. అయితే ఇక్కడ వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఒకవేళ కేంద్ర ప్రభుత్వం దీనికి అనుకూలంగా స్పందించకపోతే మళ్ళీ రీవెరిఫికేషన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దీని ద్వారా పేద ప్రజలకు అనేది ఇంకొంచెం ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వంతో కాకుండా మన తెలంగాణ రాష్ట్రమే సొంతంగా ఒకవేళ ఇల్లులు ఇవ్వాలంటే మాత్రం బడ్జెట్ పరంగా చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. అలాగే చాలా మంది కూడా ఇల్లులు అనేది లేటుగా అందే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం టైఅప్ అయ్యి ఇస్తేనే బాగుంటుందన్న ఆలోచన అనేది రాష్ట్ర ప్రభుత్వం అనేది చూస్తుందన్నమాట. అయితే ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే మాత్రం ఈ లిస్టులని మళ్ళీ రీసర్వే చేసే అవకాశం ఉంది. ఒకవేళ మళ్ళీ రీసర్వే కనుక చేయాలి అంటే మళ్ళీ చాలా టైం పట్టే అవకాశం ఉంది. కాబట్టి చాలా పెద్ద ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే పేద ప్రజలు చాలా వరకు ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఎదురు చూస్తున్నారు అనమాట. ఎందుకంటే ఆ ఇప్పటికే చాలా వరకు అప్లికేషన్ తీసుకుని కూడా చాలా నెలలు అవుతుంది, ఆ ఇప్పటి వరకు అనేది ఇల్లులు అందలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏం చేయాలన్న ఆలోచనలు అయితే ఆలోచిస్తుంది అనమాట. అయితే ఒకవేళ ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మళ్ళీ ఆ కేంద్ర ప్రభుత్వం ఒకవేళ రీవెరిఫికేషన్ చేయాలని ఖచ్చితంగా అంటే మాత్రం ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ చేపట్టే అవకాశం ఉంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ రీసర్వే మొదలు పెట్టాల్సిన అవసరం వస్తే కనుక నాకు తెలిసినంత వరకు ఈ ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ కట్టి ఉన్నాయో ఈ ఎల్ టూ వారికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది ముందుగా. ఎందుకంటే ఒకవేళ ఈ ఐదు లక్షలకు సంబంధించిన వెరిఫికేషన్ ఇవన్నీ చేసే లోపల ఇంకా చాలా వరకు టైం పడుతుంది. కాబట్టి ఇప్పటికే ప్రజలు చాలా మంది వెయిటింగ్ చేస్తుంటారు. కాబట్టి నాకు తెలిసి ఒకవేళ ఇది మళ్ళీ రీసర్వే మొదలు పెడితే మాత్రం ఖచ్చితంగా ఎల్ టూ వాళ్ళకి మాత్రం డబుల్ బెడ్రూమ్ ముందుగా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే కొద్ది గొప్ప ఆ మనం ఇల్లులు అనేది ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి ఈ ఎల్ టూ వాళ్ళకి మాత్రం డబుల్ బెడ్రూమ్ ముందుగా పంపిణీ చేసే అవకాశం ఉంది. దీని తర్వాత రీసర్వే అనేది ఒకవేళ ఖచ్చితంగా చేయాల్సి వస్తే మాత్రం మళ్ళీ రీసర్వే చేసి మళ్ళీ ఈ అప్లికేషన్లు అన్ని కూడా ఈ లిస్టులన్నీ కూడా మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి పంపించి అప్పుడు ఈ సంబంధించిన ఈ ప్రాసెస్ అనేది ముందుకు పోతుంది అనమాట. నాకు తెలిసి ఆ ఏదైతే వీళ్ళు రిక్వెస్ట్ పెట్టిరో ఈ రిక్వెస్ట్ వాళ్ళు అంగీకరించి తొందరగా ఇస్తే బాగుంటది. ఎందుకంటే మళ్ళీ రీసర్వే అంటే పేద ప్రజలు కూడా చాలా వరకు మళ్ళీ ఆగి వెయిటింగ్ చేయాలంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా కూడా ఆగాలంటే అసలు చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వమే దయచేసి వీటిని యాక్సెప్ట్ చేసి ఆ త్వరగా అంగీకరించి వీటికి సంబంధించిన నిధులను రిలీజ్ చేసి ఇస్తే మాత్రం చాలా వరకు పేద ప్రజలకు న్యాయం చేసినట్టు అవుతుంది.